నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే అండి. మన వాళ్ళు వనపర్తి నుంచి వచ్చారండి. నా పేరు అమరు, అమర్ dairyfarm వనపర్తి నుంచి రావడం జరిగిందండి. ఏంటన్నది ఇక్కడ గేదెలు సెలెక్ట్ చేసుకున్నారు, మూడు ఆటలు తీసుకోవడం జరిగింది. ఏంటన్నది ఆయన్ని అడుగుదామండి రైతుని. నమస్తే అన్న, ఏం పేరండి?
నా పేరు మన్నెంకొండ అన్న.
కొంచెం గట్టిగా చెప్పండి.
నా నా పేరు మన్నెంకొండ.
మణింకొండ. చెప్పండి అన్న, ఎన్ని గేదెలు తీసుకున్నారు, ఎక్కడి నుంచి, అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న, గట్టిగా చెప్పండి అన్న.
వనపర్తి జిల్లా నుండి వచ్చాను. వనపర్తి జిల్లా నుండి వచ్చాను. మా వీరాయపల్లి.
ఓకే, వీరాయపల్లి, వనపర్తి జిల్లా.
మూడు గేదెలు తీసుకున్నాము.
మూడు గేదెలు తీసుకున్నారు.
hyderabad వచ్చి మీకు కాల్ చేశాము.
hyderabad నుంచి వచ్చి కాల్ చేశారు. hyderabad వచ్చి మీరు ఎక్కడికి వచ్చారన్నా?
కాల్ చేసి కాల్ చేసి కాకినాడ వచ్చాము. కాకినాడకు మీరు వచ్చి పికప్ చేశారు.
పికప్ చేసుకున్నాం. పికప్ చేసుకుని ఇక్కడ గేదెలు చూపించడం జరిగింది.
వచ్చి అన్ని గేదెలు చూపించారు.
అన్ని గేదెలు చూపించాం.
నాలుగైదు డైరీలు చూపించి నచ్చినాయి సెలక్షన్ నచ్చినాయి సెలక్షన్ చేసుకున్నాం.
నాలుగైదు దిక్కులు తీసుకెళ్ళడం జరిగింది. నచ్చినవి సెలెక్ట్ చేసుకున్నారు. మీకు రేట్లు ఎలా పడ్డాయి, మీకు అనుకూలంగా ఉన్నాయా, గేదెలు నచ్చాయా లేదా ఒకసారి చెప్పండి అన్న.
మన లక్ష ఇరవై లక్ష ముప్పై పడ్డాయి మూడు గేదెలు.
అదండి, మూడు గేదెలు తీసుకున్నారు. వాయిస్ కొంచెం గట్టి.
మూడు గేదెలు.
మూడు గేదెలు తీసుకున్నారండి. గేదె వచ్చేసి లక్ష ముప్పై, లక్ష పాతికి ఆ రేంజ్లో పడ్డాయండి. మూడు గేదెలు అండి. ఒక ఏనుగు గేదె, రెండు శివుడు గేదెలు తీసుకోవడం జరిగిందండి. మన వాళ్ళు వచ్చేసి అప్పుడే నాకు ఫోర్ డేస్ నుంచి కాంటాక్ట్లో ఉన్నారండి. అక్కడి నుంచి రమ్మంటే hyderabad వచ్చి hyderabad నుంచి బస్సు ఎక్కి కాకినాడకు వచ్చారు. కాకినాడ నుంచి నేను పికప్ చేసుకోవడం జరిగింది. నాకు ఏరే వాళ్ళు గేదెలకు వచ్చారు, అయినా సరే మన బ్రదర్ గురించి వెళ్ళడం జరిగింది. వెళ్ళి తీసుకొచ్చి అన్న నీకు నచ్చినవి తీసుకోండి అని నా ద నా దగ్గరే కాకుండా బయటికి కూడా అన్నీ తిప్పడం జరిగిందన్న. ఇగోండి అన్న గేదె ఇగో తొలిపడ్డ తొలిపడ్డ అంటే ఆరే పళ్ళు వేసింది. ఈ గేదె పైన దాన్ని తీసుకున్నారా? ఇంకో ఏనుగు గేదె, ఇంకో గే శివుడి గేదెని కూడా తీసుకోవడం జరిగిందన్న. గేదెలు కూడా అలా చూపించండి. మినిమం క్వాలిటీ అన్నాయి, ఇంకానే ఇంకా ఎక్స్ట్రా క్వాలిటీ గేదెలు ఉంటాయి. మన వాళ్ళు ఊరికే ఈ రేంజ్లో సరిపోతాయి గేదెలు అని చెప్పడం జరిగింది. ఇదేనండి ఈ రేంజ్లో గేదెలు తీసుకున్నారండి. చెప్పండి అన్న, మరి ఒకసారి అడ్రస్ చెప్పండి.
వనపర్తి జిల్లా వీరాయపల్లికి వెళ్ళి వచ్చినాం, గ్రామంకి వెళ్ళి వచ్చినాం.
ఓకే,
కాకినాడ వచ్చినాం. పిఠాపురం అన్న తోలుకొచ్చి పికప్ చేసుకుండు. తోలుకొచ్చి అన్ని డైరీలో తిప్పి చూపించిండు. మేము మూడు గేదెలు సెలక్షన్ చేసుకున్నాం, మూడు తీసుకున్నాం.
మూడు గేదెలు మీకు నచ్చాయి, మీకు ఇష్టం వచ్చినట్టే ఏదన్నా?
నచ్చి తీసుకున్నాం, ఇష్టం ఉందో ఇష్టంతోనే తీసుకున్నాం.
ఓకే అన్న, ఉంటాను. Thank you.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు మీరు. అమర్ dairyfarm వాళ్ళు పంపించారండి మనకి పిఠాపురం నుంచి, కాకినాడ దగ్గర పిఠాపురం నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ ఫామ్లో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉంటాయంటే, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి అమర్ dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయంట. రైతు అయితే వనపర్తి జిల్లా నుంచి అయితే ముందు చూశారు కదా, వచ్చి అయితే గేదెలు కొనుగోలు చేశారంట. అట్లాగే ఒకతను ఒక పెద్ద ఆయన అయితే కడప నుంచి కూడా వచ్చాడంట. పాప కడప నుంచి వచ్చి పాలు చెక్ చేసుకుని నాలుగు పూటలు పాలు చెక్ చేసుకున్నాడంట. ఉదయం సాయంత్రం, మన మరుసటి రోజు ఉదయం సాయంత్రం కూడా రెండు రోజులు అక్కడే నిదానంగా ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేశారంట. లాస్ట్లో అయితే ఆయన వీడియో కూడా పెట్టాను, ఒకసారి అయితే ఆ రై ఆ రైతుది కూడా మీరు చూడొచ్చు. పాలు తీసుకున్నాడు, పాలు తీసి దారాలు చెక్ చేసుకున్నాడు. అట్లాగే పాలు కొలిచేది కూడా వీడియో అయితే పెట్టాను, అదైతే మీరు చూసుకోవచ్చు. ఇక్కడైతే తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా గేదెల క్వాలిటీని బట్టి, దాని పాల కెపాసిటీని బట్టి, దాని ఈతని బట్టి కూడా రేట్ అనేది మారుతుంది.
మీరు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీరు ఒకవేళ కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఆ ఫార్మర్కి ఐడియా వచ్చి ఉంటుంది, dairyfarm నడిపిస్తుంటాడు కాబట్టి ఒక గేదెను చూడగానే అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అది ఎన్నో అయితే అయి ఉంటుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే అన్ని కూడా అవగాహన వచ్చి ఉంటుంది. కాబట్టి తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో పైన నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి, ఏ క్వాలిటీ గల బఫెలోస్ ఉన్నాయని ముందే మీరు ఇక్కడనే అడగండి. మీరు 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 స్టార్ట్ అయ్యేటప్పుడే అడగండి, వాళ్ళు చెప్తారు రేట్లు ఎట్లా ఉన్నాయి, క్వాలిటీ ఇంత నుంచి ఇంత కావాలని. ముందే అయితే మీరు మొత్తం కూడా డీటెయిల్స్ చెప్పండి. డీటెయిల్స్ చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళైతే గేదెలు అనేది చూపించడం జరుగుతుందని చెప్పి మనకి అమర్ dairyfarm వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. రెండు పూటలు కూడా మూడు పూటలు నాలుగు పూటలు ఉండండి. అక్కడ పాలు చెక్ చేసుకునేటప్పుడు కంపల్సరీ అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకైతే చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కూడా అక్కడ అవైలబుల్ ఉంటాయండి. మీరు రెండు తీసుకుంటారా, మూడు తీసుకుంటారా, నాలుగు తీసుకుంటారా, అక్కడైతే వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్స్లో కూడా మీరైతే మీ ఫామ్కి అయితే చేరవేయడానికైతే వాళ్ళైతే ఒక ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు వాళ్ళైతే పంపిస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామన్నారు. పది వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. అట్లాగే డెలివరీ అయిన గేదెలు ఉంటాయంట. డెలివరీ కాకముందు ఒక వారం పది రోజుల ముందు గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందని ముందైతే అడిగి ఒక లెటర్ అనేది తీసుకోండి. ఆ లెటర్ కూడా ఇస్తామని చెప్పారు. ఆ లెటర్ అయితే తీసుకోండి. అన్ని జాగ్రత్తగా చూసుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలి. పాలు చెక్ చేసుకోండి. అన్ని కూడా జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా అమర్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. గేదెలు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా అయితే వీళ్ళైతే కొనుగోలు చేస్తే గే గేదెల రేట్లు అయితే తగ్గుతాయని కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. నైంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయంట, లక్ష యాభై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.